నేను డాక్టర్ రాధిక. ఆ, పోతులమడుగులో మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేసుకున్నాము. భూత్పూర్ మండలం కింద పోతులమడుగు గ్రామము ఇది మోడల్ బూత్ కింద సెలెక్ట్ అయ్యింది. సో మేము ఇక్కడ మెడికల్ క్యాంప్ రిలేటెడ్ వచ్చేసి ఎమర్జెన్సీ మెడిసిన్స్, దాంతోపాటు ఎవరైనా కింద పడితే వాళ్ళకు గాయం క్లీన్ చేయడానికి, అట్లనే ఎవరైనా బీపీ షుగర్ పేషెంట్స్ ఓటు వేస్తామన్న తొందరలో మర్చిపోయి వస్తే వాళ్ళ కోసం మెడిసిన్స్, బీపీ షుగర్ మెడిసిన్స్, అదేవిధంగా వాళ్ళకి టెస్ట్ చేయడానికి గ్లూకోమీటర్, దాంతోపాటు బీపీ ఆపరేటర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. అదేవిధంగా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎవరన్నా వడదెబ్బ తాకి కింద పడితే వాళ్ళ కోసం అనేసి మా దగ్గర ఐస్ ప్యాక్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంతో స్పాంజింగ్ చేస్తాము. అన్ని మెడిసిన్స్, ఎమర్జెన్సీ రిలేటెడ్ అన్ని మెడిసిన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.